Hi, hello, welcome to N9 Media. పేరుకు మనది అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ. ఇప్పుడు అది మేడిపండు చందంగా మారిపోయిందనడానికి బీహార్లో ఓటర్ల జాబితా సవరణ, అదే సర్, తాజా ఉదాహరణగా నిలబడుతుంది. దానిపై విపక్షాలు లేవనెత్తిన మౌలిక ప్రశ్నలు అలాగే ఉన్నాయి. సమాధానం చెప్పాల్సిన ఎన్నికల సంఘం ఎదురుదాడికి తెగబడిందే తప్ప స్పష్టత ఇవ్వడానికి సిద్ధపడలేదు. పైగా అదే సర్ను దేశవ్యాప్తంగా అమలు చేసేందుకు బుధవారం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్య ఎన్నికల అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించనుంది. రాజ్యాంగబద్ధంగా, నిష్పక్షపాతంగా అన్ని పక్షాల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎన్నికలను నిర్వహించాల్సినటువంటి ఎన్నికల సంఘం ఒంటెద్దు పోకడ పోతుందనడానికి ఇది మరో ఉదాహరణ. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ బృహత్కర కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టాలని ఈసీ యోచిస్తున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. దీనిపై ఈసీ అధికారిక ప్రకటన చేయనప్పటికీ ఎన్నికల సంఘం వర్గాల కథనాలు మాత్రం ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. ఈ వర్గాలను ఉటంకిస్తూ ఓ జాతీయ ఛానల్ కథనాన్ని ప్రసారం చేసింది. దాని ప్రకారం సీఈఓలు తమ తమ ప్రాంతాల్లోని ఓటర్ల సంఖ్య, చివరిసారిగా సర్ ఎప్పుడు నిర్వహించారు అనే వివరాలతో పాటు మొత్తం 10 కీలక అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో సిద్ధంగా ఉండాలని ఈసీ ఆదేశించిందంటే ఓటర్ల జాబితా సవరణ అంశానికే ఈసీ అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్టు స్పష్టమవుతోంది. ప్రజాస్వామ్యానికి కాపుగాయవలసిన స్వతంత్ర ఎన్నికల వ్యవస్థ అధికార పక్ష ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేస్తోందనే విమర్శలు ఈసీపై వెల్లువెత్తుతున్నాయి. నాటి టిఎన్ శేషన్ వలె పులిలా గాండ్రించగల అధికారం రాజ్యాంగ వ్యవస్థలకు ఉన్నప్పటికీ పాలకుల పెంపుడు చిలుకలుగా మారిపోయి పంజరాల్లోకి చేరిపోయాయి. సర్కారు వారి పాటకు అవి కోరస్లు పాడుతుంటే మన ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందా? మాయల ఫకీర్ల చెరలో మూలుగుతున్నట్టుందా? ప్రజలందరూ ఆలోచించాల్సిన సందర్భం ఇదే. కుల, మత, జాతి నెపాలతో ఏ వ్యక్తికి ఓటు హక్కును తృణీకరించడానికి వీల్లేదని రాజ్యాంగంలోని 325వ అధికరణం స్పష్టం చేసింది. కానీ ఎన్నికలకు 3-4 నెలల ముందట బీహార్ ప్రజలు పౌరసత్వ శీల పరీక్షను ఎదుర్కోవలసి వచ్చింది. ఎన్నికల నేపథ్యంలో ఈసీ నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో మాట మాత్రంగానైనా చెప్పకుండానే ఆ తర్వాత ఓటర్ల జాబితాల ప్రత్యేక వడబోత, అదే ఎస్ఐఆర్ కార్యక్రమాన్ని ప్రకటించారు. ఇప్పుడు అదే పౌరసత్వ శీల పరీక్షను దేశ ప్రజలందరూ ఎదుర్కోవాల్సిందే అని ఈసీ చేష్టల ద్వారా విదితమవుతోంది. ప్రతిపక్షాలు లేవనెత్తిన అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ ఎన్నికల సంఘం కొత్త ముసాయిదా ఓటర్ల జాబితాను ప్రకటించింది. గత జాబితాలో ఉన్న 65 లక్షల మందిని తొలగించినట్టుగా ప్రకటించింది. ఇందులో 22 లక్షలు చనిపోయిన వారి పేర్లని, 36 లక్షల మంది శాశ్వతంగా వలసపోయారని పేర్కొన్నారు.
శాశ్వతంగా వలసే గనక పోయినట్టు ఎట్లా నిర్ధారిస్తారు అన్నది ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. అంతే కదా, అసలు వాళ్ళు ఎట్లా నిర్ధారణకు వచ్చారో కూడా తెలీదు. 22 లక్షల మంది ఏ ఏ సమయాల్లో చనిపోయారో విషయం కూడా తెలీదు. దేశంలో కోట్లాది మంది దినసరి ఉపాధి కోసం పలు ప్రాంతాలకు తాత్కాలికంగా వలసపోతారనే సంగతి జగమెరిగిన సత్యం. వాళ్ళంతా హుటాహుటిన సొంతూరికి బయలుదేరి తమ ముల్కీని నిరూపించుకోవాలంటే అయ్యే పనేనా? వీటిని ఆఘమేఘాలపై అమలు చేసి విమర్శల పాలయ్యింది. అయినా దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవటం లేదు సరికదా, మరింత దూకుడుగా వ్యవహరిస్తూ సర్కార్ బాకాను బజాయిస్తోంది. ఎన్నికల నిర్వహణతో పాటు ఓటర్ల జాబితా రూపకల్పన బాధ్యతను 324వ అధికరణం ప్రకారం ఎన్నికల సంఘంపైనే రాజ్యాంగం మోపింది. ఓటరుగా నమోదయ్యే బాధ్యతను పౌరునిపై రాజ్యాంగం పెట్టలేదు. ఓటును అతనికి ఒక హక్కుగా ప్రసాదించింది. ఇప్పుడు ఆ హక్కే ఉనికిలో లేకుండా పోతోంది. పౌరులను ఓటరుగా నమోదు చేయవలసిన బాధ్యతను నిర్వహించవలసిన ఎన్నికల సంఘం అందుకు విఘ్నాలను కల్పించడం రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధమవుతోంది. గతంలో ఎన్నికల సంఘమే జారీ చేసిన ఓటరు కార్డులు చెల్లవు పో అనడం ఆందోళనకరం. ఈ గుర్తింపు కార్డుల ఆధారంగా ఇప్పటి వరకు జరిగినవన్నీ బూటకపు ఎన్నికలే అని అనుకోవచ్చా? భారతదేశంలో ప్రతి 1000 జనాభాకు జననాల రేటు 19.3%గా ఉంటే మరణాల రేటు 7.5%గా ఉన్నదని కేంద్ర ప్రభుత్వ హెల్త్ ప్రొఫైల్ నివేదిక తెలియజేస్తోంది. ఈ లెక్కన 5 ఏళ్లలో ఓటర్లు పెరగాలి, కానీ తగ్గడం ఆశ్చర్యాన్ని, ఆందోళనను కలిగిస్తోంది. ఎన్నికల సంఘం అంపశయ్యపైకి చేరిందని, మన ప్రజాస్వామ్యానికి ప్రమాదం ముంచుకొస్తున్నదని అనడానికి ఈ పరిణామాలే నిదర్శనాలు. రాజకీయ వ్యవస్థలతో పాటు ప్రజాస్వామ్యవాదులు, పౌర సమాజాలు గొంతెత్తి ప్రతిఘటించకపోతే మనం భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి రావచ్చు.